హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మగారి ఇంటి దగ్గరలోనే panchadarla యలమంచిలి దగ్గర panchadarla dharapalem అనేసి ఒక ఊరుంది. ఆ ఊర్లో అయితే చూస్తున్నారు కదా, వాటర్ ఇలాగా పైనుంచి ఆకాశ ఆకాశం గంగ అనొచ్చు, ఆ పైనుంచి అలాగా కారుతూ ఉంటుంది నిత్యము నిత్యధార. మేము పుట్టి పెరిగింది అయితే నేను అక్కడే, నా చిన్నప్పుడు నుంచి చూస్తున్నాను. అక్కడే మేము ఎక్కువగా స్నానాలు చేసేవారు చిన్నప్పుడైతే. పిల్లలందరం వెళ్ళి భలే ఎంజాయ్ చేసేవారు స్నానాలు చేసి. ఇదైతే ఐదు ద్వారాల నుంచి వస్తుంది వాటరు. ఇది ఎక్కడి నుంచి వస్తుంది అన్నది ఎవ్వరికి అయితే తెలియలేదు. అయితే ఇది వాటర్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అందరూ కూడా దీన్ని మంచినీళ్ళు తాగుతారు, ఎక్కువగాన స్నానాలు చేస్తారు. ఆ గుడిలోనే నా మ్యారేజ్ అయితే జరిగింది.